ఈరోజు మీతో షేర్ చేసుకోబోతున్న రెసిపీ కేరళ స్పెషల్ ఫుల్జార్ సోడా. రెగ్యులర్గా మనం సోడాస్ని తాగుతూ ఉంటాం కదా, అలా కాకుండా ఇలా డిఫరెంట్గా ట్రై చేయండి, మనకి టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. సో ఈ టేస్టీ డ్రింక్ని ఎలా ప్రిపేర్ చేయాలనేది ఇప్పుడు ఈ వీడియోలో చూసేయండి. ఈ ఫుల్జార్ సోడాని ప్రిపేర్ చేసుకోవడానికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ ఏంటో చూసేద్దాం. కొద్దిగా అల్లం, పుదీనా ఆకులు, అలాగే మూడు నుంచి నాలుగు పచ్చిమిరపకాయలు. ఈ ఫుల్జార్ సోడాని ప్రిపేర్ చేసుకోవడానికి అల్లం, పుదీనా అలాగే పచ్చిమిరపకాయలని అన్ని కూడా గ్రైండ్ చేసుకోవాలండి. ఇక్కడ నేను అల్లాన్ని ముందుగానే గ్రైండ్ చేసి పెట్టుకున్నాను. ఈ సోడాకి మనం క్వాంటిటీ అనేది కొద్దిగా వాడతాం కాబట్టి మీరు రోట్లో అయినా సరే కచ్చా పచ్చాగా దంచుకొని కూడా యాడ్ చేసుకోవచ్చు. పుదీనా అలాగే పచ్చిమిరపకాయలను కూడా గ్రైండ్ చేసుకోవాలి, లేదా మీరు అన్ని కలిపి కూడా గ్రైండ్ చేసుకోవచ్చు. ఇక్కడ మీరు లిక్విడ్గా అంటే లిక్విడ్గా గ్రైండ్ చేసుకోవచ్చు, కావాలంటే ముద్దుగా కూడా గ్రైండ్ చేసుకోవచ్చు. ఈ సోడాకి కావాల్సిన మసాలాలు అయితే గ్రైండ్ చేసుకున్నాం కదా. ఈ ఫుల్జార్ సోడా ప్రిపేర్ చేసుకోవడానికి ఇక్కడ నేను చిన్న గాజు గ్లాస్ను వాడుతున్నాను. మీరు ఇంట్లో చిన్న స్టీల్ గ్లాస్ని కూడా వాడుకోవచ్చు. ఇక్కడ చిన్న గ్లాస్ అనేది మనం తీసుకున్న పెద్ద గ్లాస్లో సరిపోయేటట్టుగా ఉండాలి. ఇప్పుడు ఈ గ్లాస్లోకి మనం గ్రైండ్ చేసి పెట్టుకున్న మసాలాలన్నీ కూడా యాడ్ చేసుకోవాలి. ముందుగా హాఫ్ టీ స్పూన్ పచ్చిమిరపకాయల పేస్ట్ని యాడ్ చేసుకోవాలి. అలాగే హాఫ్ టీ స్పూన్ అల్లంని కూడా యాడ్ చేసుకోవాలి. ఇక్కడ నేను పుదీనా అనేది కాస్త పేస్ట్గా చేసుకున్నాను కాబట్టి వన్ టీ స్పూన్ పుదీనా పేస్ట్ని యాడ్ చేసుకోవాలి. ముద్దగా అయితే హాఫ్ టీ స్పూన్ అయితే సరిపోతుంది. ఆ తర్వాత ఇప్పుడు ఇందులోకి హాఫ్ పీస్ లెమన్ని జ్యూస్ యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి ఒక అరగంట ముందుగానే నేను ఈ సబ్జా సీడ్స్ అనేది నానబెట్టుకున్నాను. ఇప్పుడు ఇందులోకి వన్ టేబుల్ స్పూన్ వరకు సబ్జా సీడ్స్ అనేది యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి వన్ టీ స్పూన్ సాల్ట్ని యాడ్ చేసుకోవాలి. ఈ సోడాలోకి లెమన్ అలాగే సాల్ట్ అనేది మంచి ఫ్లేవర్ని ఇస్తుంది. సో ఖచ్చితంగా వన్ టీ స్పూన్ సాల్ట్ అనేది యాడ్ చేసుకోవాలి. ఇలా అన్నీ కూడా యాడ్ చేసుకున్న తర్వాత స్పూన్తో మొత్తం కూడా కలిసే విధంగా బాగా మిక్స్ చేసుకోవాలి. ఈ ఫుల్జార్ సోడాకి కావాల్సిన మసాలా అయితే ప్రిపేర్ అయిపోయింది కదా. సో నెక్స్ట్ ప్రాసెస్ ఏంటో చూసేద్దాం. ఈ డ్రింక్ని ప్రిపేర్ చేసుకోవడానికి ఇక్కడ నేను నార్మల్ సోడాని వాడుతున్నాను. ఇప్పుడు వెడల్పుగా ఉన్న ఒక గ్లాస్ తీసుకొని అందులోకి ఈ సోడాని యాడ్ చేసుకోవాలి. ఈ సోడా అనేది ఎయిటీ పర్సెంట్ వరకే యాడ్ చేసుకోవాలి. ఇలా సోడాని యాడ్ చేసుకున్న తర్వాత ముందుగా మనం ప్రిపేర్ చేసుకున్న మసాలా గ్లాస్ ఉంది కదా, ఆ మసాలా గ్లాస్ని ఇందులోకి డ్రాప్ చేయాలి. ఇలా డ్రాప్ చేసిన వెంటనే ఇక్కడ చూసారు కదా, మనకి బబుల్స్ అనేవి ఈ విధంగా రావాలి. ఇలా వచ్చిన వెంటనే ఈ సోడాని మనం తాగేసేయాలి. ఇలా మీకు చూపించడం కోసం మాత్రమే ఇలా బబుల్స్ అన్ని కూడా పొంగించాను. అలా పొంగొచ్చినప్పుడు తాగుతూనే మనకి సోడా టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. కొంచెం కారంగా, కొంచెం ఉప్పుగా, కొంచెం పులుపుగా మనకి టేస్ట్ అనేది చాలా డిఫరెంట్గా ఉంటుంది. సో సమ్మర్ వచ్చింది కదా, ఈ హెల్తీ డ్రింక్ని కొంచెం డిఫరెంట్గా ట్రై చేయాలనుకున్న వాళ్ళు ఈ రెసిపీని ట్రై చేయండి. I hope.